హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ ఎవరు కాదు, మాడుగుల శివప్రసాద్ గురూజీ మనతోని ఉన్నారు. ఆయన కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, సార్ని అడిగి కోసం ప్రయత్నిద్దాం. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం నాయన.
మన చాలా మందికి చాలా ఏమనుకుంటారంటే అదృష్టం కావాలంటే అదృష్టం కోసం పాకులాడుతుంటారు. మనకు అదృష్టం వరించాలంటే ఏ గుడికి వెళ్ళాలి, ఏ జపం జపించాలి?
ఇప్పుడు అదృష్టపు గుళ్ళుని కొత్తగా ఏమీ లేవు.
ఓకే.
ఇంకా అవేమన్నా మనం కొత్తగా కట్టాలి అదృష్టపు గుళ్ళు అని.
కట్ట.
అదృష్టం రావాలి అనేది మనం కోరుకుంటే వచ్చేటువంటిది అదృష్టం కాదు. అదృష్టం అనేటువంటిది ఎలా అంటే మనకు తెలియకుండా ఉన్నట్టుండి మేలు జరగడాన్నే అదృష్టము అంటారు.
ఓకే.
నీకు అదృష్టం ఉంది, నీకు ఇది ఉంది, అది అవి కాదు కావాల్సింది. ఏమిటి? యోగాలు ఉంటాయి. అదృష్టం వేరు, యోగం వేరు. అదృష్టం అనేటువంటిది ఎట్లా అంటే మనకే తెలియకుండా మనకు మేలు జరిగితే అదృష్టం కొద్దీ జరిగింది అనేటువంటి మాట వస్తుంది. యోగాలు అనేటువంటివి మనం నడుచుకునేటువంటి నడవడికలో, మనం చేసేటువంటి పనుల్లో, మన ప్రవర్తనలో, మనం ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ పోతూ ఉండేటువంటి దాంట్లో మనం ఎక్కడా తప్పు చేయకుండా జాగ్రత్తగా చేయవలసినటువంటి పనులు చేస్తూ, పాటించాల్సినటువంటి నియమాలు శ్రద్ధగా పాటిస్తూ, ఒక పద్ధతి ప్రకారముగా జీవనగమనం ఎప్పుడైతే నడుపుతూ ఉంటామో, మన వ్యక్తిత్వాన్ని పెంచుకుంటూ పోతామో, మనకు కొన్ని యోగాలు అనేటువంటివి వస్తాయి. నీకు పలానాడు పలానా యోగం ఉంది కాబట్టి ఈ దారిలో వెళ్ళు అంటే ఆ దారిని పట్టుకొని పోతూ ఉంటాడు జాతకుడు. అందువలన అలాంటివి ఉంటాయి తప్ప ఎక్కడా అదృష్టం రావాలని ఏ గుడికి పోతే అదృష్టం వస్తుంది అంటే ఏ గుడికి పోయినా పుణ్యం వస్తుంది, అదృష్టం కాదు వచ్చేది.
ఓకే.
నువ్వు ముందు పుణ్యం సంపాదించుకోవాలి. పుణ్యం సంపాదించుకొని నేనేం చేస్తా గురువుగారు, నాకు అదృష్టం కావాలి అంటే నీకు అదృష్టమైనా ఎట్లొస్తుంది? పుణ్యము విపరీతముగా సంపాదిస్తే అది అదృష్టముగా మారుతుంది. నువ్వు గుడికి పోయి ఏ గుడికి పోయినా సంతోషమే, ఫలానా గుడికే పోవాలి అనేటువంటిది ఉండదు ఇక్కడ, అట్లా ఉండదు. ఇప్పుడు ఏ మన అదృష్టం కోసం ఫలానా గుడి ఉంది, ఇంకొక గుడికి పోతే దురదృష్టము అట్లా రాదు. ఏ గుడికి పోయినా పుణ్యం అనేది వస్తుంది కాక ఆ పుణ్యఫలం అంతా కూడా ఎవరికి పోతుంది?
ఓకే.
నీ పిల్లలకు పోతుంది, అంతే. నీ భార్య పిల్లలకు పోతుంది. నీవు చేసినటువంటి పాపం ఎవరికి పోతుంది? పిల్లలకే వస్తుంది. నువ్వు చేసే పాపము కూడా నీ పిల్లలకే వస్తుంది. అని మరి పుణ్యము కూడా నీకు రాదా అంటే మనకు రాదు.
ఓకే.
మనకి ఎప్పుడు పుణ్యము రాదు. పాపము వస్తుంది, పిల్లలకు వస్తుంది పాపం. ఎక్కువ శాతము అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? ఎక్కువ శాతము తెలిసో తెలియకో పాపమే ఎక్కువ చేస్తాము కానీ పుణ్యం తక్కువే.
అవును.
మరి రోజు గుడికి పోతున్నా కదా గురువు గారు నేను, మరి నాకు అప్పుడు ఆ లెక్కన పుణ్యం ఎక్కువ రావాలి కదా, నేను ఈరోజు ఎవరికి పాపం చేయలే కానీ గుడికి పోయినా ఇది చేయలేదు అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే.
పూర్వజన్మలో చేసుకునేటువంటి కర్మ ఫలితము ఈ జన్మలో చేసేటువంటి కర్మను బట్టి కొంత మనము అటు ఇటు సమన్వయమై చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది గాక. అందువలన మనము ఏ దేవుణ్ణి ఆరాధించినా, మన ఇంటి దేవుడు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎవరైనా సరే గుళ్ళకు వెళితే పుణ్యం వస్తుంది. అదృష్టం అనేటువంటిది మీరు ఎంత పుణ్యము చేసుకోయింటేనో అదృష్టం అనేది వస్తుంది. అదృష్టము కోసము కొత్తగా గుళ్ళు అనేటువంటివి ఉండవు, కట్టబోరు, కట్టరు కూడా. అది అర్థం చేసుకోవాల్సిన విషయం.
ఓకే ఓకే సార్, అంటే అదృష్టానికి ఏ గుడి ఉండదు అనమాట, అదృష్టం వహించాలంటే. ఓకే
అదృష్టానికి గుళ్ళు ఏమి ఉండవు.
okay okay
అదృష్టం అనేటువంటిది మనిషి జన్మకు లభించేటువంటి పుణ్యం.
ఓకే,
అది ఒకరొకరికి ఒక్కో రకంగా అదృష్టంగా భావిస్తూ ఉంటారు.
thank you Guruji.
జయోస్తు.
జై.